భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో మంత్రి Tummala Nageswara Rao పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అశ్వాపురం మండలం పీజీ కొత్తూరులో సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్‌ను పరిశీలించారు. భద్రాచలం అంబేద్కర్ సెంటర్ నుంచి చర్ల రోడ్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ద్వారా నిర్మించే డివైడర్లు, సెంట్రల్ లైటింగ్కు శంకుస్థాపన చేశారు. రామాలయం వద్ద మాడవీధుల అభివృద్ధి పనులను స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకటరావుతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ రామాలయం అభివృద్ధి కోసం మాడవీధుల విస్తరణ పనులు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించగా వెంటనే స్పందించి భూసేకరణ కోసం నలభై మందికి పరిహారం అందించామన్నారు. రామాలయ అభివృద్ధి కోసం తమ నివాస గృహాలు అందించిన స్థల యజమానులకు కూడా కృతజ్ఞతలు తెలిపారు.
భద్రాచలం
DD live.
శ్రీరాముని యొక్క ఆలయం అభివృద్ధి చేయాలి అని అంటే భూసేకరణ అవసరం ఉంది.
ఫ్రేమ్ కొద్దిగా.
నలభై స్ట్రక్చర్స్ కి సంబంధించినటువంటి నిధులు కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేశాము. ఇంకా ఒకటి రెండు రేపు ఎల్లుంట్లో కంప్లీట్ చేస్తే ఈ వారం పది రోజులలో ఆ యొక్క ప్రాంతం మొత్తాన్ని కూడా దేవాదాయ శాఖకు అప్పగిస్తే దానికి సంబంధించినటువంటి శాస్త్రీయతంగా ఈ ఆలయ అభివృద్ధి ఏ రకంగా జరగాలి, ఏ ప్రాకారాలు ఎక్కడ ఉండాలి, ఆలయ అభివృద్ధి ఏ రకంలో ఉండాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు.